మీలో ఎంతమందికి జాబు కొట్టాలన్న ఆసక్తి ఉంది? అందరు చేతులు ఎత్తుతారు, నాకుందా బ్రదర్, నాకుందా బ్రదర్, నేను ఏదో విధంగా జాబు కొట్టాలి బ్రదర్ అని మీ అందరు చేతులు ఎత్తుతారు. కానీ సాధించే అంతగా, గెలిచే అంతగా, ఆ జాబు కొట్టే అంత ఆసక్తి ఉండదు. అందుకే చూడండి, రోజు చదవాలన్న ఆసక్తి ఉంటుంది, కానీ ఏదో అరా కొర అరగంట, గంట, 2 గంటలు అలా ఇలా చదివేసి పై పైన చదివేసి వదిలేస్తాం. ఒక లక్ష్యం గురి కలిగిన వాడు తన ఎదురుగా ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకుంటాడో అదే పెట్టుకుంటాడు. ఒక చెట్టు మీద 100 పావురాలున్నా తాను ఏ పావురాన్నైతే కొట్టాలనుకుంటాడో ఒక విలుకాడు ఆ పావురాన్నే కొడతాడు. అది లక్ష్యం, గురి, ఆసక్తి. అవి లేకపోతే చుట్టూ మనం చూస్తూ ఉంటాం, చూస్తాం కానీ ఏ పక్షిని కొట్టాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. మనలో చాలామంది జాబు సాధించాలని ఉంటుంది, లక్ష్యం ఉంటుంది. పలానా జాబు అన్న లక్ష్యం కలిగిన వాడు మాత్రమే కొట్టగలుగుతాడు. నువ్వు ఏ జాబు కొట్టాలనుకున్నా సరే, అది టీచర్ ఉద్యోగం కావచ్చు, కలెక్టర్ ఉద్యోగం కావచ్చు, లేదంటే బంట్రోతు ఉద్యోగం కావచ్చు, ఏ ఉద్యోగం అయినా సరే గురి, లక్ష్యం ఉండాలి. చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 100 మంది తన చుట్టూ ఉన్నా సరే తాను మాత్రం చదవాలనుకున్న బుక్కుని ఖచ్చితంగా చదివేవాడు. ఎంతమంది డిస్టర్బ్ చేస్తున్నా సరే, ఎంతమంది డిస్టర్బ్ చేసినా ఆయన మాత్రం డిస్టర్బ్ అయ్యేవాడు కాదు. అది ఆసక్తి. ప్రియ సహోదరి సహోదరుడా, లక్ష్యం లేకుండా ఆసక్తి రాదు. మనం ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. ఈ భూమి మీద నిన్ను ఒక శక్తిగా మార్చేది నీలో ఉన్న ఆసక్తి. ఆసక్తి లేని వారినంట దేవుడు కూడా ఆశీర్వదించలేడట. సాధారణమైన వ్యక్తులను కూడా అసాధారణమైన శక్తులుగా మార్చేది మనలో ఉన్న ఆసక్తే. ఇప్పుడు మిమ్మల్ని చదవండి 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 అని ఎంత ప్రోత్సహించినా మీరు చదవరు. మీలో ఆసక్తి ఉంటేనే మీరు చదువుతారు. గుర్రాన్ని నీటి దగ్గరకు తీసుకెళ్ళగలుగుతాం, కానీ ఆసక్తి దానికి లేకపోతే దాన్ని నీళ్లు త్రాగించలేము. గెలవాలన్న ఆసక్తి నీకు లేకపోతే కోట్లు ఖర్చు పెట్టినా నీకు విజయం ప్రాప్తించదు. బాగా ధనవంతుల పిల్లలు కొంతమందికి ఎంత ఖర్చు పెట్టినా చదువు రాదు. ఎందుకయ్యా? ఆసక్తి లేదు. కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, పాపం రిక్షా కార్మికుల పిల్లలు రెక్కాడితేనే డొక్కాడని వారి పిల్లలు చూడండి బాగా చదువుతారు, మంచి ప్రయోజకులు అవుతారు. ఎందుకంటే ఆ పిల్లల్లో ఒక ఆసక్తి కలిగిన వారినే దేవుడు ఆశీర్వదిస్తాడు. అంతేగాని ఒట్టిగా ఏమి చదవకుండా ప్రభువా నాకు ఉద్యోగం ఇయ్యి, ప్రభువా నాకు ఉద్యోగం అంటే రాదు. కష్టపడకుండా ఏది రాదు. కష్టపడి చెమటోడ్చి సాధించమని ప్రభువు ఆదాముని ఏదైనా తోటలో ఉండి బయటికి పంపించాడు. మనం చేయాల్సింది ఏంటి? దేవుని మీద ఆధారపడాలి. అంత మాత్రమే కాదు, చదవాలి. కొంతైనా నువ్వు కష్టపడాలి.
నీలో ఆ జీల్, ఆ ఆసక్తిని ప్రభువు చూసినప్పుడు, ఎస్, నా బిడ్డ చాలా ఆసక్తిగా ఉన్నాడు, నా బిడ్డ చాలా ఆసక్తిరాలుగా ఉంది, ఖచ్చితంగా ఈమె ఒక జాబ్ ఇవ్వాలి. నువ్వు బాగా బలహీనంగా ఉంటే ఒక చేస్తాడు. ఇప్పుడు నువ్వు ఒక స్టూడెంట్ అయి ఉండొచ్చు, లేదా నువ్వు ఒక ఉద్యోగి కావచ్చు, లేదా నువ్వు ఒక వ్యాపారం చేసే వ్యక్తివి కావచ్చు, లేదా నేను గృహిణి బ్రదర్ అని నువ్వు అంటూ ఉండొచ్చు. నువ్వు ఎవరైనా సరే నీకు గుర్తుపెట్టుకో, దేవుడు నీకు అనేకమైన తలాంతులు ఇచ్చి ఉన్నా సరే వాటిని వినియోగించుకోవాలన్న ఆసక్తి నీకు లేకపోతే, సారీ క్షమించాలి, భ్రష్టుడు అవుతావు. బహుశా నీకు టీచింగ్ చేసే తలాంతుని ఇచ్చాడా? వాడుకోవాలి. పాటలు పాడే తలాంతు ఇచ్చాడా? వాడుకోవాలి. మంచి ప్రసంగం చేసే తలాంతు ఇచ్చాడా? వాడుకోవాలి. ఒకవేళ కుటుంబాన్ని చక్కగా నడిపే తలాంతు ఇచ్చాడా? వాడుకోవాలి. ఆర్థికంగా ప్రణాళికలేసే తలాంతు ఇచ్చాడా? వాడుకోవాలి. ఇవన్నీ కూడా ఆసక్తితో చేయాలి. ఆసక్తి లేకపోతే ఎన్ని తలాంతులు నీకు ఇచ్చినా దేవుడు నువ్వు వాడుకోలేవు. ఎంత జ్ఞానం దేవుడు నీకు ఇచ్చినా నువ్వు వాడుకోలేవు. నిద్రపోతులు, తిండిపోతులు దరిద్రులు అవుతారట. మనం అలా ఉండకూడదు. ఆసక్తి కలిగిన వారు దేవుడిచ్చు బహుమానాలకు, దేవుడిచ్చు ఆశీర్వాదాలకు ఆస్తికర్తలవుతారు. వ్యక్తిగతంగా నువ్వు ఎదగాలన్నా, భక్తిలో నువ్వు ఎదగాలన్నా, ఉన్నతమైన శిఖరాలు చేరాలన్నా కొంచెమైనా ఆసక్తి నీకుంటే దేవుడు నిన్ను బలపరచడం ప్రారంభిస్తాడు. దురదృష్టవశాత్తు మన జీవితాన్ని పతన స్థాయికి తీసుకెళ్లేది ఏంటంటే, మనం చేయవలసిన పనుల మీద కాకుండా చేయకూడని పనుల మీద ఆసక్తిని చూపిస్తాం. మనకు తెలుసు, ఈ యొక్క సీరియల్ చూస్తే మన టైం వేస్ట్ అవుతుందన్న సంగతి మనకు తెలుసు. అయినా మనం ఏం చేస్తాం తెలుసా? ఎంత ఆసక్తో ఈ ఎపిసోడ్ చూద్దాం, ఈ ఎపిసోడ్ చూద్దాం, ఈ ఎపిసోడ్ చూద్దాం, ఇలా ఎపిసోడ్ అంటే ఎపిసోడ్ చూసేస్తాం, టైం వేస్ట్ చేస్తాం. ఆ టైంలో మనం ఏ విషయంలో విజయాన్ని సాధించాలని అనుకుంటున్నామో ఆ విషయం మీద కొంచెం ఆసక్తి చూపిస్తే చాలు. సినిమాల మీద ఎంత ఆసక్తో, సినిమాలు చూద్దాం, ఇంకొంచెం చూద్దాం, ఇంకొంచెం చూద్దాం, ఇలా సినిమాలు చూస్తాం, సీరియల్ చూస్తాం. వీడియో గేమ్స్ మీద ఆసక్తి, చాటింగ్ మీద ఆసక్తి, ఇంకా బాగా చెప్పాలంటే ముసలమ్మ ముచ్చట్ల మీద ఆసక్తి, పక్కింటి వారి గురించి పొరుగింటి వారి గురించి మాట్లాడుకోవాలంటే ఎంత ఆసక్తో, చెవులు కోసేసుకుంటాం అంతే. అదేంటో పనికి మాలిన విషయాల్లో మనకు ఆసక్తి ఉంది కానీ జీవితంలో ఏదో ఒకటి సాధిద్దామన్న ఆసక్తి లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దగ్గరకు వచ్చి కొందరు నువ్వు మా ఉద్యమంలో పాల్గొనాలి అని ఆయనను ప్రోత్సహించేవాళ్ళట. ఆయన అన్నాడట, నేను అమెరికా వచ్చింది చదువుకోవటానికి మాత్రమే, ఉద్యమాల్లో పాల్గొనటానికి కాదు. ఇంకా సమయం ఉంది, నేను మొదటిగా బాగా చదువుకోవాలి, నా ప్రజలను రక్షించాలి. ఇలాంటి ఆసక్తి, ఏదో ఒకటి సాధించాలి అన్న ఆసక్తి. చదువుకోవడానికి వచ్చావా, చదువు మీదనే దృష్టి పెట్టు, మిగతా విషయాల మీద దృష్టి పెట్టొద్దు. ఉద్యోగ నిమిత్తం వచ్చావా, ఉద్యోగం మీద దృష్టి పెట్టి బాగా పనిచేయి. ఒక గృహిణిగా ఉన్నావా, కుటుంబాన్ని మంచిగా నడిపించే విషయంలో ఆసక్తి కలిగి ఉండు. కొంతమంది భర్తలు వస్తే అస్సలు పట్టించుకోరు, టీవీ సీరియల్ మీద కూర్చుంటారు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు చూస్తాడు భర్త, నాలుగో రోజు ఇంటికి రావడం మానేస్తాడు, ఇంకొక ఇల్లు చూసుకుంటాడు. ఎందుకు? భర్త అంటే నీకు ఆసక్తి లేదు, శ్రద్ధగా చూసుకుందామని ఆసక్తి లేదు. ఎప్పుడు సీరియళ్ళు, సినిమాలు ఇవి చూడబట్టే కదా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి.
కుటుంబాలు ఎందుకు బాగుపడలేదయ్యా? ఎందుకంటే గృహిణికి తన పిల్లల మీద, తన భర్త మీద ఆసక్తి లేదు. పిల్లల్ని బాగా చదివిద్దాం, ప్రయోజకులను చేపిద్దామన్న ఆసక్తి లేదు. వారు రాగానే ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, వారికి గైడెన్స్ ఇద్దామన్న ఆసక్తి లేదు. Serial, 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 cinema, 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 మొబైల్లో యూట్యూబ్ వీడియోలు, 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 ఎవరిని పట్టించుకోరు. అవి ఉంటే చాలు అని బ్రతుకుతారు. అందుకే కదా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి, జీవితాలు దరిద్రంగా తయారైపోతున్నాయి. కొందరికి తిండి మీద ఆసక్తి, కొందరికి నిద్ర మీద ఆసక్తి, కొందరకు వేస్ట్ తిరుగుళ్ళ మీద ఆసక్తి. భక్తుడైన పేతురు గారు అంటారు, మీరు మంచి విషయాల్లో ఆసక్తి గలవారైతే మీకు హాని చేసేవాళ్ళు ఎవరు? మంచి విషయాలు ఆసక్తి కలిగి ఉండండి, ఈ దునియాలో ఎవ్వరు కూడా హాని చేయలేరు. మంచి విషయాల పట్ల నీకు ఆసక్తి ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ బ్రతుకు పరమార్థం మారిపోయింది, నీ బ్రతుకు పరమార్థం పెరిగిపోయింది. మంచి విషయాల మీద నీకు ఆసక్తి లేకపోతే జీవితం వ్యర్థమైపోయింది. ఒకటి, మన జీవితంలో మారాలన్న ఆసక్తి ఉండాలి. ఏదో ఒక రకంగా ఈ దరిద్రము నుండి నేను మార్పు చెందాలి అన్న ఆసక్తి ఉండాలి. మారాలన్న ఆసక్తి నీకు లేకపోతే మార్పు సాధ్యం కాదు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. నేను ప్రేమించిన వారిని గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము అని అన్నాడు. ఆయన గద్దిస్తాడు, నువ్వు మారు. ఎన్నాళ్ళు ఇలానే ఈ దరిద్రపు స్థితిలో ఉంటావు, ఈ చింపిరి గుడ్డలతో ఉంటావు, ఎన్నాళ్ళు ఈ దరిద్రపు త్రాగుబోతు బ్రతుకులో ఉంటావు, ఎన్నాళ్ళు తిరుగుబోతుగా ఉంటావు, ఎన్నాళ్ళు సోమరిపోతుగా ఉంటావు, నిద్రపోతు వల్లే ఎన్నాళ్ళు ఉంటావు. నీ జీవితంలో దరిద్రపు స్థితి నుండి ఉన్నతమైన స్థితికి ఎల్లు అని ఈ వాక్యం గద్దిస్తుంది. గద్దించినప్పుడు నువ్వు మారాలి. ఆయన తాను ప్రేమించిన వ్యక్తులందరూ మార్పు చెందాలి అని ఆయనట గద్దిస్తాడట. ఆసక్తి కలిగి ఎవడైతే మారతాడో వాడిని ఆస్తికర్తలుగా మారుస్తాడు. అపోస్తుడైన పౌలు గారు ఒకప్పుడు ఎలాంటి ఆసక్తి కలిగి ఉండేవాడు? హింసకుడు, దూషకుడు, హానికరుడు, క్రీస్తు యొక్క సంఘాన్ని నాశనం చేయాలన్న ఆసక్తి కలిగి ఉన్నాడు. మార్పు చెందు అని దేవుడంట దమస్కు గుమ్మం దగ్గర అపోస్తుడైన పౌలు గారిని దర్శించినప్పుడు ఆ దివ్య దర్శనంతో ఒక్కసారి తన జీవితాన్ని మార్చుకున్నాడు. పౌలు గారి భక్తి జీవితం తొలినాళ్ళలో రోమపత్రిక రాస్తున్నప్పుడు అంటాడు, ఇంత వాక్యం తెలుసు, ఇంత ప్రార్థన తెలుసు, ఇంతమందిని రక్షణలోకి నడిపిస్తున్నాను, కానీ నా బుద్ధి మంచి చేయడానికి ఒప్పుకోవటం లేదు. మంచి చేయాలన్న ఆసక్తి ఉంది కానీ చేయలేకపోతున్నాను. మార్పు చెందాలన్న ఆసక్తి ఉంది కానీ మార్పు చెందలేకపోతున్నాను అని రోమపత్రికలో రాశాడు. 7వ అధ్యాయంలో ఉంటుంది. మార్పును కోరుకుంటున్నాడు కానీ మార్పు చెందలేకపోతున్నాడు. ఇలా మార్పు విషయమై ఎంతో ఆసక్తితో పోరాడాడు, పోరాడాడు, పెనుగులాడాడు. అదే కొరింథీ పత్రికలోకి వచ్చేసరికి, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. ఎంత మార్పు చెందాడు.
ఆసక్తి అండి. క్రీస్తు కొరకు బ్రతకాలన్న ఆసక్తి, ప్రభు కొరకు కొన్ని ఆత్మలను సంపాదించాలన్న ఆసక్తి, తనలో ఉన్న బలహీనతలను జయించాలన్న ఆసక్తి, మంచి చేయాలన్న ఆసక్తి, మేలు చేయాలన్న ఆసక్తి. ఏమంటాడో తెలుసా? సమస్తమును క్రీస్తు విషయమై పెంటగా ఎంచుకున్నాడు. పౌల్లో ఉన్న ఆసక్తి అతనికి నీతి కిరీటాన్ని బహుమతి పొందుకునేలా చేసింది. చివరికి అంటాడు, చనిపోయే ముందు కూడా, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని. ఆసక్తి కలిగిన వాని యొక్క మరణము కూడా అది మేలే చేస్తుంది. మంచి విషయాల పట్ల పౌలుకున్న ఆసక్తి అతనిని అపోస్తులుగా చేసింది, అపోస్తులులో ప్రథముడుగా చేసింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, త్రాగుబోతుగా, తిరుగుబోతుగా, తిండిబోతుగా, తిట్టబోతుగా, సోమరిపోతుగా, బద్ధకస్తుడిగా, వ్యభిచారిగా, దొంగగా ఈరోజు నువ్వు ఉన్నావా? కొంచెం ఆసక్తి, కొంచెం ఆసక్తి దేవుని సన్నిధిలో కనపరచు. నా ప్రభు నీ దరిద్రపు స్థితి నుండి మార్చి ఉన్నతమైన శిఖరాల్లో నిన్ను నిలబెడతాడు. రెండవది ఏంటంటే, మనకు వాక్యం పట్ల ఆసక్తి ఉండాలి. దావీదు కీర్తన రాస్తూ 119వ కీర్తన 148వ చరణంలో ఇలా అంటారు, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాక మునుపే తెరుచుకుందును అని అంటాడు. దేవుని వాక్యం పట్ల ఆసక్తి ఉండాలి, కొంచెమైనా చదవాలి. ఈ వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే మనలో ఉన్న జీవానికి పురుడు పోస్తుంది, మనలో ఉన్న ఆత్మజీవుణ్ణి బలపరుస్తుంది. కృంగిన వేళ ఈ వాక్యం మనల్ని నిలబెట్టిద్ది. దేవుని వాక్యం పట్ల నీకు ఆసక్తి ఉంటే బలహీనతలలో కూడా నీవు బలాన్ని పొందుకుంటావు. శక్తివంతుడుగా చేస్తుంది ఈ వాక్యం. అపవిత్రంగా బ్రతికే నిన్ను పరిశుద్ధులుగా మారుస్తుంది ఈ వాక్యం. అందుకే భక్తుడు నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లుగా, వర్షం కొరకు ఎండిన భూమి తహతహలాడినట్లుగా, ప్రభువా నీ వాక్యము కొరకు నేను ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నాను, నీ వాక్యము నాకు దయచేయము. ఏ వాక్యమైతే యాకోబుకు తెలిసిందో ఆ రోజు నుండి యాకోబు తన జీవితాన్ని మార్చుకున్నాడు. దేవుని వాక్యం మనం ఎప్పుడైతే వింటామో, చదువుతామో, ధ్యానిస్తామో ఆ వాక్యము ద్వారా దేవుడు నిన్ను బలపరుస్తాడు. జిగటగల దొంగ ఊబిలో చిక్కుకున్నా ఆయన నిన్ను ఆకాశమందు నుండి తన విశాలమైన హస్తాన్ని చాపి నిన్ను లేవనెత్తాడు. వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని వినాలి అన్న ఆసక్తి ఉంటే మీరు నమ్మండి, ఈ వాక్యము బలహీనులను బలపరుస్తుంది. అందుకే ఈ వాక్యాన్ని ఎప్పుడు కూడా మీరు వినాలి, చదవాలి, ఆసక్తితో ఉండాలి.
మూడవది, ప్రార్థన చేయాలన్న ఆసక్తి ఉండాలి. ప్రభు అన్నారు, నిజముగా మొరపెట్టు వారికి నేను అతి సమీపంగా ఉన్నాను అని అన్నాడు. మనలో చాలామంది ప్రార్థన చేయాలంటే ఆసక్తి ఉండదు. భక్తి జీవితాన్ని ప్రారంభించిన తొలినాళ్లలో ప్రార్థన చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు రాను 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 ప్రార్థన అంటే సన్నగిల్లిపోయింది. తెల్లవారుజాములో వేద్దామా, ప్రార్థన చేద్దామా, ఏమవుద్దులే, ఎప్పుడు చేస్తే ఏమవుద్దులే అన్న అనాసక్తి. తూతూ మంత్రంగా ప్రార్థన చేసి అదేదో ప్రభు కోసం చేస్తున్నట్లు చేస్తారు. ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి, ప్రభు సన్నిధికి వచ్చి ఏడవాలి, ప్రభు సన్నిధికి వచ్చి మోకరించాలి, ప్రభు సన్నిధిలో కనిపెట్టుకోవాలి. ఆసక్తి లేదు. ఆసక్తి లేకపోతే దేవుని కార్యం చూడలేవు. ప్రార్థన చేయాలన్న ఆసక్తి ఉండాలి. యాకోబు గారు యాకోబు పత్రిక రాస్తూ 5:17 అన్నాడు, ఏలియా మనలాంటి స్వభావం కలిగిన నరుడే కదా, మనుషుడే కదా, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాల వరకు భూమి వర్షింపలేదు. అతడు మతము వర్షాన్నిచ్చింది, భూమి తన ఫలాన్నిచ్చింది అని అన్నాడు. ఎంత ఆసక్తితో ఏలియా గారు ప్రార్థన చేస్తే ఆ కార్యం జరిగి ఉంటుంది. ఏమండి, 3.5 సంవత్సరాలు కరువుతో ఉన్న దేశాన్ని చిన్న ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ప్రతిఫలాన్ని ఇచ్చింది. నీ జీవితంలో ఎన్నో కరువులు ఉండొచ్చు, ఎన్నో కష్టాలు ఉండొచ్చు, ఎన్నో వేదనలు ఉండొచ్చు, శోధనలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు. భర్త ఇంకా మారలేదన్న బాధ ఉండొచ్చు, భార్య ఇంకా మారలేదన్న బాధ ఉండొచ్చు, కుటుంబం ఇంకా మారలేదన్న బాధ ఉండొచ్చు, అప్పుల సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అనేకమైన సమస్యలు, కోర్టు సమస్యలు ఉన్నాయి అన్న బాధలు నీకు ఉండొచ్చు. గుర్తుపెట్టుకోవాలి, వాటి నుండి విడుదల పొందుకోవాలన్న ఆసక్తి నీకుంటే ఏలియా వలె మోకరించి ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే ఆకాశమందున్న దేవుడు తన హస్తాన్ని చాపి నీ సమస్యలన్నింటినీ ఇదిగో ఇలా తీసి అలా పక్కన పడేస్తాడు. వాటన్నిటిని మూటగట్టి తన వీపు వెనకాల పడేసేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆసక్తితో నువ్వు ప్రార్థన చేస్తే మనం ఎన్నటికీ కూడా విజయాన్ని పొందుకోలేకుండా ఉండలేం. అపొస్తలుడైన పౌలు గారు అంటారు, ఆత్మయందు మనం తీవ్రత కలిగి ఉన్నట్లయితే ప్రభు మన ప్రార్థనను ఆలకిస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రార్థనలో మనకు ఆసక్తి ఉండాలి. నాలుగవది, పరిశుద్ధాత్మను పొందుకోవాలన్న ఆసక్తి ఉండాలి. ఆత్మ లేనివాడు నావాడు కాదు. ప్రభువారే చెప్పిన స్టేట్మెంట్ అది. నీలో దేవుని ఆత్మ లేకపోతే నువ్వెన్నటికీ కూడా ఈ లోకాన్ని జయించలేవు. నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే శక్తివంతుడు, బలవంతుడు, గొప్పవాడు. ఆయనను అనుగ్రహించమని నువ్వు అడగాలి, ఆసక్తితో అడగాలి. ప్రభువా, నీ ఆత్మను నాకు ఇవ్వయ్యా, నేను ఈ లోకాన్ని జయించలేకపోతున్నాను, ముఖ్యంగా నా శరీరాన్ని నేను జయించలేకపోతున్నాను. ఎప్పుడు తిండి, ఆకలి, నిద్ర, సోమరితనం, పాపం చేయాలన్న ఆసక్తి, వీటిని జయించలేకపోతున్నానయ్యా. గుర్తుపెట్టుకోవాలి, శరీర క్రియలను జయించాలి అంటే పరిశుద్ధాత్మను పొందుకొని ఉండాలి. పరిశుద్ధాత్మ దేవునికి నీవు అవకాశం ఇస్తే ఆయన నీకు బోధిస్తాడు, నేర్పిస్తాడు, సరిచేస్తాడు, సర్వసత్యములోకి నిన్ను నడిపిస్తాడు.
ఆ సర్వసత్యంలోకి నడవాలన్న ఆసక్తి నీకు ఉంటేనే, లేకపోతే నువ్వు ఆత్మను పొందుకోలేవు. నన్ను సర్వసత్యంలోకి నడిపించు పరిశుద్ధాత్మ దేవుడా అని నువ్వు అడగాలి. ఆత్మను ఒక్కసారి పొందుకున్న తర్వాత చూడు, నీ ఆత్మీయ జీవితం ఉన్నతమైన శిఖరాలకు చేరుకుంటుంది. అందుకే పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడగాలి. ఎందుకంటే ఆయన నీకు సంచకరువుగా ఇవ్వబడ్డాడు, ఆయన నీకు భయానాగా ఇవ్వబడ్డాడు, ఆయన నీతో అంటుకట్టబడి ఉన్నాడు, ఆయనతో నీవు ముద్ర వేయబడి ఉన్నావు. ఎప్పటి వరకు? ప్రభువు రాకడ వరకు కూడా ఆయనతో నువ్వు ముద్రించబడి ఉన్నావు. కాబట్టి ఆయనకు నీవు దుఃఖాన్ని తెప్పించక నాలోకి రాయ్యా, నాలో కార్యాలు చేయ్యా, నా యొక్క భ్రష్ట స్థితిని మార్చయ్యా, నా బలహీనతను తొలగించయ్యా, నాలో నూతన కార్యాలు జరిగించయ్యా అని నువ్వు అడగాలి. ఆయన వస్తే నీ ఆత్మీయ జీవితాన్ని మార్చేస్తాడు. అందుకే పరిశుద్ధాత్మని పొందుకోవాలన్న ఆసక్తి నీకు ఉండాలి. ఐదవది, దేవుని ఇంటిని గురించిన ఆసక్తి ఉండాలి. దావీదు గారు కీర్తన రాస్తూ 69వ కీర్తన 9వ చరణంలో ఇలా అన్నారు, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అని అన్నారు. లోకంలో అందరికీ వారి వారి ఇంటి పట్ల ఆసక్తి ఉంటుంది, కానీ క్రైస్తవుడికి మాత్రం దేవుని ఇంటి పట్ల ఆసక్తి ఉండాలి, దేవుని కుటుంబం పట్ల ఆసక్తి ఉండాలి, దేవుని సంఘం పట్ల ఆసక్తి ఉండాలి. దేవుడు సంఘాన్ని తన విలువైన రక్తాన్ని చిందించి కొన్నాడు. కాబట్టి ఆ సంఘ పరిరక్షణ కొరకు, ఆ మందిర పరిరక్షణ కొరకు, ఆ చర్చి పరిరక్షణ కొరకు, దేవుని మందిరము, దేవుని ఇల్లు, ఆ ఇంటి కొరకు ఆసక్తి ఉండాలి. ఇప్పుడు కూడా ఆయన పరిచర్యలో, ఆయన పనిలో, ఆయన సంఘం కొరకు ప్రయాసపడేవాడివిగా ఉండాలి. దురదృష్టవశాత్తు చాలామందికి దేని మీద ఆసక్తి? దశంభాగాల మీద ఆసక్తి, కానుకల మీద ఆసక్తి, ఏదైనా దొరుకుతుందేమో అన్న ఆసక్తి. పౌలు గారంట తాను బ్రతకటం కొరకు, తనతో పాటు ఉన్న వారిని కూడా బ్రతికించటం కొరకు తాను పనులు చేసేవాడంట. పని చేస్తూ సంపాదించి తాను తనతో ఉన్నవారు తినటానికి ఉపయోగించేవాడంట. ఆయన ఎప్పుడు కూడా దశంభాగాలు ఆశించలేదు. ఆయన ఎప్పుడు కూడా వృధాగా వచ్చే సొమ్ము కోసం ఆశపడలేదు. కానీ ఆయన ఏదొచ్చినా సేవలో ఉపయోగించేవాడు. సేవ కొరకు, సువార్త దండయాత్రల కొరకు ఉపయోగించేవాడు. తన జీవితం కొరకు, తన జీవనం కొరకు ఉపయోగించలేదు. వివాహం కూడా చేసుకోకుండా దేవుని ఇంటి మీద, దేవుని పని మీద, దేవుని రాజ్యం కొరకు ఆసక్తి కలిగి పనిచేశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని మందిర విషయంలో, దేవుని రాజ్యం విషయంలో, దేవుని ప్రజల విషయంలో మనం ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని ఇంటిని గురించిన ఆసక్తి నిన్ను భక్షిస్తే, నీ ఇంటిని గురించిన ఆసక్తి దేవుణ్ణి భక్షిస్తుంది. అప్పుడు దేవుడు నిన్ను కూడా దావీదు వలె, పౌలు గారి వలె ఆశీర్వదిస్తాడు. ఆసక్తి ఉండాలి మనకి. ఎప్పుడూ మన కుటుంబాలు, మన పిల్లలతో మాత్రమే కాకుండా ఎంతో కొంత సమయాన్ని సంఘం కొరకు, దేవుని ఇంటి కొరకు నువ్వు కేటాయించాలి. అలా గనుక నువ్వు చేయగలిగితే ప్రభురాజ్యంలో స్థానాన్ని సంపాదించుకుంటావు. ఆరవది, చివరిది, సంఘం సహవాసం కొరకు ఆసక్తి ఉండాలి. సంఘం లేదా సహవాసంలో ఉన్న విశ్వాసుల కొరకు ప్రార్థించాలి.
దురదృష్టవశాత్తు మనలో చాలామంది ప్రార్థన చేస్తారు. ఎవరి కోసం? వాళ్ళ కోసమే వాళ్ళు చేసుకుంటారు. సంఘం కొరకు కానీ, సహవాసంలో ఉన్న బిడ్డల కొరకు కానీ ప్రార్థన చేయడం. దేవుడు సహవాసాన్ని, సంఘాన్ని మనకిచ్చిన మహాభాగ్యంగా ఎంచుకోవాలి. ఎందుకో తెలుసా? నువ్వు రోగివై ఉన్నప్పుడు నీ కొరకు ప్రార్థించే సంఘం, సహవాసం ఉంది. ఆ సంఘంలో ఎవరుంటారో తెలుసా? దేవుడు ఉంటాడు, ప్రభు ఉంటాడు. ఎందుకంటే ఆయన విలువ పెట్టి కొన్నాడు సంఘాన్ని. ఆ సంఘంలో మనందరం కూడా సాటి అవయవములమై ఉన్నాము. ఒక అవయవానికి కష్టం వస్తే ఇంకొక అవయవం ఎలాగా శుభ్రంగా తిని నిద్రపోయిద్ది? సాధ్యం కాదు కదా. ఏమండి చూడండి, హెడ్ఏక్ వస్తే పాపం కడుపు కాల్చుకుంటుంది, అన్నం తిందో, ఉపవాసం ఉండిపోయిద్ది. హెడ్ఏక్ వస్తుంది, తీవ్రమైన హెడ్ఏక్ వస్తుందని అన్నం తిందో, ఉపవాసం ఉంటుంది. సాటి అవయవం నొప్పులతో, పెయిన్తో, బాధలతో, కష్టాలతో ఉంటే నీవెలా కడుపు నిండా బిర్యానీ తినగలుగుతావు? నీకు ఆసక్తి లేదా? సహవాసంలో ఉన్న బిడ్డలు బాగుపడాలన్న ఆసక్తి నీకుంటే కనీసం రోజులో కొంత సమయమైనా హెచ్చించి వారి కొరకు ప్రార్థన చేస్తాం. ఎప్పుడు నా రోగాలది, నా బాధలది, నా కష్టాలది ఇది కాదు, ప్రార్థించు. ఎవరి కోసం? సాటి అవయవం బాగుపడాలని ప్రార్థించు. సహవాసంలో ఉన్న బిడ్డలు బాగుపడాలని ప్రార్థించు. ఉన్నతమైన శిఖరాల్లో వారు చేరాలని ప్రార్థించు. అప్పుడు నీ కష్టాలు తీసేస్తాడు ప్రభు. ఎందుకు తెలుసా? ఆయన సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఈక్వల్గా చూస్తాడు. నీ మీద కాకుండా ఇతరుల మీద, ఇతరుల బాధల మీద, నొప్పుల మీద, కష్టాల మీద నీకున్న ఆసక్తిని చూసినప్పుడు నీలో ఉన్న బలహీనతలు ముందు తొలగిస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, సంఘంలో విశ్వాసుల కొరకు ప్రార్థించాలి. సేవలో అవసరత కొరకు, సేవలో పరిచర్యలో అవసరతల కొరకు ప్రార్థించాలి అన్న ఆసక్తి నీకు ఉండాలి. ఒకవేళ రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఒకరోజు రాకపోతే వారిని ఫోన్ చేసి అడిగి వారి బాధలు ఏంటో, కష్టాలేంటో తెలుసుకొని వారి కొరకు ప్రార్థించాలి. అల్ప విశ్వాసంలో ఉన్నవారిని చూడాలి, బలహీనంగా ఉన్నవారిని చూడాలి, వారితో మాట్లాడాలి, వారికి వాక్యాన్ని చెప్పాలి, వారిని నడిపించాలి తిరిగి మళ్ళీ. సంఘంలో కొంతమంది అలిగిరారు, సహవాసంలో కొంతమంది అలిగిరారు. వారిని ఆసక్తితో నడిపించాలి. అలా నడిపించినప్పుడు చూడు, దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. దేవుని సంఘం పట్ల ఆసక్తి నీకుంటే దైవ దర్శనం కలుగుతుంది. దేవుని సంఘం పట్ల, దేవుని సహవాసం పట్ల, దేవుని ప్రజల పట్ల నీకు ఆసక్తి ఉంటే అంటాడు నెహెమ్యా, వాళ్ళు వీళ్ళు ఎందుకు, నువ్వే ఎల్లు, సంఘాన్ని కట్టు. ఎంత ఆసక్తి చూసావా? అప్పుడు అంటాడు దేవుడు, అంటాడు వాళ్ళు వీళ్ళు కాదు, నేను నీ ద్వారా కార్యం చేయబోతున్నాను. జెరుబ్బాబెలు దేవుని మందిరం కట్టడానికి ముందుకొస్తే పెద్ద పర్వతం ఎదురుగా వచ్చి నిలబడింది. ఒక గొప్ప పర్వతమా, ఏ పాటి దాన్ని నువ్వు? నా భక్తుడైనా జెరుబ్బాబెలు ఎదురుకొచ్చి నిలబడతావా? చదును భూమి అవుదువుగాక అని అన్నాడు. మంచి విషయాల్లో ఆసక్తి, దేవుని సంఘం పట్ల, దేవుని ప్రజల పట్ల, దేవుని సహవాసం పట్ల, దేవుని యొక్క మందిరం పట్ల నీకు ఆసక్తి ఉంటే నీ ఎదురుగా ఏదొచ్చినా అది చదును భూమిగా మారిపోయింది. ప్రియమైన సహోదరి సహోదరుడ, మెట్టుకి నీ జీవితంలో నువ్వు ఎదగాలి అన్నా, వ్యక్తిగతంగా ఎదగాలి అన్నా, ఆత్మీయంగా ఎదగాలన్నా, ఉన్నతమైన శిఖరాలకు చేరుకోవాలన్నా గుర్తుపెట్టుకో, నీకు ఆసక్తి ఉండాలి. మారాలన్న ఆసక్తి ఉండాలి. వాక్యాన్ని వినాలి, చదవాలి, ప్రకటించాలన్న ఆసక్తి ఉండాలి. ప్రార్థన చేయాలని ఆసక్తి ఉండాలి. బ్రతుకు మార్చుకోవాలన్న ఆసక్తి ఉండాలి. పరిశుద్ధాత్మను పొందుకోవాలన్న ఆసక్తి ఉండాలి. దేవుని ఇంటిని గురించిన ఆసక్తి ఉండాలి. సంఘం కొరకు, సహవాసం కొరకు ప్రయాసపడాలన్న ఆసక్తి నీకు ఉంటే దేవుడు నీకు ఇచ్చే బహుమానాన్ని ఎవరు అడ్డుకోలేరు. అంతే. ఒకవేళ అడ్డుగా వచ్చినా చదును భూమి అగుదురుగాక. ప్రభువు నీలో ఉన్న ఆసక్తి, ఆ జీలును చూసి నిన్ను ఉన్నతమైన శిఖరాలను ఎక్కించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడు అయిన రాజా, మీకు స్తోత్రములు ప్రభువా. మాలో చాలామంది అనాసక్తి కలిగి ఉండి కూడా ఏదో సాధించాలని ఒట్టొట్టిగా పోరాటం చేస్తున్నారు. ఈరోజు నువ్వు మాకు సెలవిచ్చావయ్యా. నిజమే, మాలో ఆసక్తి ఉంటే ఆ జీల్, ఎస్, దాని ద్వారా నువ్వు మాకు విజయాన్ని ఇస్తావు. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు మా బిడ్డలు నా ప్రభు ఆసక్తితో నీ సన్నిధికి వచ్చారు. ఆసక్తి కలిగిన వారు ఆస్తికి కర్తలవుతారు అని నీ వాక్యం సెలవిస్తుంది. బహుమానాన్ని, ఆశీర్వాదాలు పొందుకుంటారని నీ వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధుడైన తండ్రి, మా అందరికీ ఆసక్తినివ్వండి. నీ సన్నిధిలో బ్రతికే ఆసక్తినివ్వండి. పరిశుద్ధంగా బ్రతికే ఆసక్తినివ్వండి. పరిశుద్ధాత్మను పొందుకునే ఆసక్తినివ్వండి. ప్రార్థన చేసే ఆసక్తినివ్వండి. వాక్యాన్ని చదివే ఆసక్తినివ్వండి. నీ ఇంటిని గురించిన ఆసక్తినివ్వండి. పరిశుద్ధాత్మను పొందుకునే ఆసక్తినివ్వండి. మా బ్రతుకులు మార్చుకునే ఆసక్తి మాకివ్వండి. మా దీన దరిద్రపు స్థితిలో నుండి ఉన్నతమైన శిఖరాలు ఎక్కే ఆసక్తి మాకు కలుగు చేయమని చేతులెత్తిన మా బిడ్డలందరూ కూడా ఉన్నతమైన జీవితాన్ని జీవించి ఆసక్తి కలిగి బ్రతుకుటకు సహాయం దయచేయమని, నువ్విచ్చు నీతి కిరీటాన్ని, నువ్విచ్చు ఆశీర్వాదాన్ని పొందుకున్నటకు కృప దయచేయమని, నువ్వు వాగ్దానం చేసిన పరలోక రాజ్యాన్ని పొందుకునే ఆసక్తి మా బిడ్డలకు కలుగు చేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.